స్వప్న కూతురికి బారసాల జరుగుతూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి పాపను ఉయ్యాల్లో పనుకోబెట్టి తనని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా కలిసి ఉయ్యాల ఊపుతూ సంతోషంగా ఉంటారు. ఇక అంతలో అనామిక ఇంట్లోకి రావడంతో ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే ఇప్పుడు కదా నాకు కమ్మటి కలహభోజనం దొరికేది, సరైన సమయానికి వచ్చింది అని సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ఈ మహాతల్లిని ఎవరు పిలిచారు, నేరుగా ఇంట్లోకే వస్తుంది అని చిరాకు పడుతూ ఉంటుంది. ఇక నేరుగా ఇంట్లోకి వచ్చిన అనామిక మీరందరూ ఇలా సంతోషంగా ఉండడం చూస్తుంటే కళ్ళు మంటగా ఉంది అని అంటూ ఉంటుంది. అసలు పిలవని పేరంటానికి నిన్నెవరు రమ్మన్నారు అని కనకం అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో వాళ్ళందరికీ జ్ఞానోదయం కలిగించడానికి వచ్చాను. రాజు కావ్య దుగ్గిరాల కుటుంబానికి ఎంత మోసం చేస్తున్నారో చెప్పడానికే వచ్చాను అని అంటుంటే ఇక ఇందిరాదేవి అయితే మా సంతోషాన్ని పాడు చేసి ఏ విషయమైనా నువ్వు చెప్పడానికి వీల్లేదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రాజు కావ్య అప్పు కళ్యాణ్ అయితే అనామికని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే అసలు ఆగండి, తను ఎందుకు వచ్చిందో ఏం చెప్పాలని వచ్చిందో చెప్పనివ్వండి అని అంటూ ఉంటుంది. ఇక కావ్య తనని వెళ్ళిపోమని గట్టిగా అరుస్తూ ఉంటే నువ్వు నీ భర్తతో కలిసి ఇంట్లో వాళ్ళని ఎంత మోసం చేసావో తెలిస్తే నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు అని అంటూ ఉంటుంది. ఇక కనకం అయితే నా కూతురు అంత పెద్ద తప్పేం చేసింది అని అనామిక నరుస్తూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ఇంత దూరం వచ్చాక అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అనామికను అడుగుతూ ఉంటుంది. ఇక అనామిక అయితే ఈ ఇంట్లో మీ అందరికీ ఆంక్షలు పెట్టింది కదా కావ్య, చేతికి ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు కదా, ఈ రాజు కావ్య కలిసి బ్యాంకులో వంద కోట్లు అప్పు చేశారు, బ్యాంకు వాళ్ళు వంద కోట్లు కట్టాలని ఇచ్చిన నోటీస్ ఇది అని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఆ నోటీస్ తీసుకుని చదివిన సుభాష్ అయితే నిజంగానే బ్యాంకు వాళ్ళకి వంద కోట్లు కట్టాలి అని ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో ఒక్కసారిగా ఫైర్ అయిపోయిన ధాన్యలక్ష్మి అయితే వంద కోట్లు అప్పు చేయడం ఏమిటి, అసలు అంత అప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, నేను ఆస్తిలో వాటా అడగడం మొదలు పెట్టగానే ఎక్కడ ఆస్తి పంచాల్సి వస్తుందోనని ముందుగానే పథకం ప్రకారం ఇలా చేశారా ఏంటి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక కోపం వచ్చిన అపర్ణ అయితే బ్యాంకులో వంద కోట్లు అప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని రాజుని కావ్యని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రాజు కావ్య ఏం సమాధానం చెప్పకుండా అలాగే మౌనంగా చూస్తూ ఉంటారు. అసలు వంద కోట్లు ఎందుకు కట్టాలా అన్న నిజాన్ని రాజు కావ్య ఇంట్లో వాళ్ళందరికీ చెప్తారా లేదా అనేది జరగబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.